వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి అంతే. కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, చాలా కూల్ చేసుకోండి.
ఓకే.
ఓకే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు డబుల్ రోడ్లో లెఫ్ట్, ఇంత లెఫ్ట్ ఉండి బాగా లెఫ్ట్ మార్జిన్ ఉండాలి, రైట్ ఉండకూడదు, లెఫ్ట్ ఉండండి. టెన్షన్ పడకండి, కంగారు పడకండి, కూల్ చేసుకోండి. అది చూసుకోండి, అది ఈ మార్జిన్ పట్టుకోండి. రోడ్డు దిగకూడదు, రోడ్డు మీద ఉండాలి. ఓకేనా?
అది నాకు సరిగ్గా కనపట్లే మరి.
ఏది ఇది ఇది
ఆ అద్దం సరిగ్గా పెట్టు.
పర్లా, ఇప్పుడు మార్జిన్ కనపడతలే అంటారా?
ఆ, ఆ.
ఓకే చూడండి, కనపడుతుందా?
కొద్ది కింద దింపాలి.
కింద దింపాలా? చూడండి
ఇంకా కింద దింపాలి. కింద తక్కువ వెళ్ళాలి.
చూడండి, కొద్దిగా వెళ్ళాలంటారా? చూడండి కనపడుతుందా? చూడండి.
తీయ సార్ చెయ్యి. ఇప్పుడు ఓకే.
ఓకే అలా వెళ్ళిపోండి. ఓకే రైట్ చూసుకోండి, అంతే పొజిషన్. రైట్ ఓకే, ట్రాఫిక్ కూడా ఎక్కువ చూడండి, వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే, క్లచ్ పైకి రిలీజ్ చేసి ఉంచండి అంతే. ఓకే, హార్న్ కూడా టచ్లో ఉండండి. ఓకే ఓకే అంతే. సీట్ కంఫర్టబుల్ ఉందా మీకు?
సీట్ కంఫర్ట్గానే ఉంది.
కంఫర్టబుల్గా ఉంది. ఓకే చూసుకోండి. మనం మెయిన్ డ్రైవ్ చేసేటప్పుడు ఏంటంటే సీటు మన కంఫర్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. సీటు కంఫర్ట్గా ఉంటేనే కదా మనం డ్రైవ్ చేసేది.
ఉమ్, ఉమ్.
ఓకే చూసుకోండి. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళిపోవచ్చు. రైట్ డివైడర్ పక్కనే ఉండండి, ఎటు బేస్ చేయొద్దు, చూసుకోండి. ఓకే ఓకే చూసుకోండి, గోయం చూడండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవచ్చు. రైట్ చూసుకోండి. Okay right slow speed breaker వస్తుంది చూడండి. ఓకే అది తీసేయండి, వెళ్ళండి. రైట్ ఓకే, గోతులో మడికి టైర్ పడకూడదు, లెఫ్ట్ టైర్ కానీ రైట్ టైర్ కానీ గోతులో పడేయకూడదు.
ఆ.
ఓకే దాన్ని బట్టి చూడండి, కాకపోతే సెంటర్ చేయండి. ఓకేనా? అలా మెయింటైన్ చేసుకోండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఎక్కడ ఉండండి పర్లా. ఓకే అంతే. రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళొచ్చు. ఎక్సైట్ ఉండండి. రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అన్నమాట అంతే. ఓకే రైట్ సెంటర్ చేసుకోవాలి.
సెంటర్ చేయనా?
ఓకే అంతే.
ఓకే.
ఓకే వెళ్ళొచ్చు. క్రాస్ రోడ్ కదా, హార్న్ కొట్టండి. హార్న్ కొంచెం రైట్గా ఉండండి, కొంచెం రైట్గా ఉండండి, కొంచెం రైట్గా ఉండండి.
ఆ.
ఓకే
రైట్.
కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే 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 వెళ్ళొచ్చు. రైట్
ఏంటంట కుర్రోడు?
రైట్.
కుర్రోడు ఏంటంట?
కారు కావాలంట మనోడికి, అది చేసి పెట్టండి.
ఆహా,
రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ చూసుకోండి, అదే పొజిషన్ అన్నమాట అంతే. రైట్ ఓకే పర్ఫెక్ట్, వెళ్ళిపోండి అంతే. సెంటర్లో డివైడర్ పక్కనే తిరగండి, ఎటు టెన్షన్ పడే పని లేదు.
ఓకే ఓకే.
డివైడర్ పక్కనే డ్రైవ్ చేసుకోండి అంతే. మధ్యలో టూ వీలర్కి అవకాశం ఇవ్వకండి. ఓకే వెళ్ళిపోండి అంతే.
ఉమ్,
బాగుంది ఈరోజు మీ డ్రైవింగ్. రైట్ వెళ్ళిపోతుంది. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది అంతే.
ఉమ్, ఆ,
బ్రేక్ దీనికి కొంచెం పాదం అంతా కొద్దిగా నొక్కాలి, దాన్ని జస్ట్ బ్రేక్ పెడలు ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఆ,
అంటే జస్ట్ ఏళ్ళ మీద సర్వీస్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
అదే పొజిషన్ ఉంటుంది. వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే వెళ్ళండి అంతే. రైట్ రైట్ ఓకే రైట్ వెళ్ళిపోండి. ఓకే స్లో క్లచ్ డౌన్ చేసుకోండి. ఫస్ట్ గేర్లో రావాలి ఇక్కడ. ఫస్ట్ క్లచ్ రిలీజ్ చేసుకోండి. రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ అవ్వండి, వెళ్ళండి. ఓకే క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఎక్సలేటర్ అవ్వాలి.
Okay okay.
అది అది ఏది మిస్ అయిందంటే ఇంజిన్ ఆగిపోతుంది.
ఆ,
ఓకే వెళ్ళండి. రైట్ అదే పొజిషన్ అన్నమాట. ఓకే వెళ్ళండి. రైట్ ఓకే రైట్ వెళ్ళండి. రైట్ డివైడర్ పక్కనే ఉండండి. ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఈ కార్ డ్రైవ్ చేస్తే మీరు ఏ కార్ అయినా తోలొచ్చు అనే కాన్ఫిడెన్స్ మీకు వచ్చిందా
కాన్ఫిడెంట్గా ఉంది.
ఏంటి?
తోలగలను నేను, నాకు నేను డ్రైవ్ చేయగలను ధైర్యంగా ఉంది.
ఓకే అవును అది ఓకే. మీకు ధైర్యంగా ఉంది ఏ కార్ అయినా తోలుతా?
ఆ కటింగ్ ఉందిగా, ఆ కటింగ్ నాతో తెప్పి కారు పార్క్ చేసే కాడికి.
మొన్న అక్కడ కటింగ్ అదే ఓకే.
ఆ, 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 ఆ.
ఆ కటింగ్ కూడా చేస్తే ఇరుకు కటింగ్ చేద్దు కానీ రైట్ కటింగ్ అది. ఓకే స్లో చూసుకోండి. ఓకే ఈ పక్క వచ్చాను. ఓకే అంతే, అదే పొజిషన్ అనమాట. వెళ్ళిపోవచ్చు. Right okay.